హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Spandana. Welcome to Yuvas home corner. ఈ దీపావళికి సింపుల్గా చేసుకునే స్వీట్ మైసూర్ పాక్ రెసిపీ చూపిస్తున్నాను. కేవలం పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు ఫ్లేవర్లెస్ నూనె, హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా నూనెతో అయినా చేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా ఉండలు ఏమి లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. డీమోల్డ్ చేసుకోవడానికి ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒకటిన్నర కప్పుల చక్కెర, ముప్పావు కప్పు వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ మొత్తాన్ని ఇందులో పోసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ మిశ్రమం అంతా దగ్గరయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బ్యాటర్ ప్యాన్ నుండి సపరేట్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మరో నిమిషం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మరో నిమిషం పాటు మొత్తం కలుపుకొని మోల్డ్లో పోసుకోవాలి. ఈ బౌల్ని రెండు గంటల పాటు రూమ్ టెంపరేచర్లో ఉంచుకొని చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్యాన్ కింద కూడా ఉంచకూడదు. కేవలం రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ బ్యాటర్ని డీమోల్డ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఈ స్వీట్ని ఎంజాయ్ చేయడమే. ఎక్కువగా కష్టపడకుండా కేవలం పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చండి. చూసారా ఎంత ఈజీగా డీమోల్డ్ అవుతుందో, అంతే సాఫ్ట్గా కట్ అవుతుంది. తింటుంటే కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.